షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ brs అధిష్టానం పిలుపుతో భూపాలపల్లి నియోజకవర్గంలో గులాబీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. రోడ్లపై బైఠాయించి నిరసన తెలిపారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం తక్షణమే రెండు లక్షల రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో పోరాటం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండానే రైతులకు రెండు లక్షల రుణం రెండు లక్షల రుణాలు మాఫీ చేసి ఇగో మేము గిన్ని వేల కోట్లు గిన్ని లక్షల మందికి మాఫీ చేసామని చెప్పండి. కానీ ఈరోజు మేము ఎవరం కూడా చెప్పలే, నీ రుణమాఫీ అయినాక ఏ పార్టీ కూడా చెప్పలే. కానీ రైతులే స్వచ్ఛందంగా నీకు శవయాత్ర చేసి నీ యొక్క నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకు ప్రజలు రోడ్డు ఎక్కడం జరిగింది. ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి మా మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి తక్షణమే రెండు లక్షల రుణాలు మాఫీ చేయమని డిమాండ్ చేస్తూ మేము కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవే కాదు, నువ్వు రైతులకు ఇస్తాన్న పదిహేను వేల రూపాయల raithu barosa కింద ఇస్తానని కూడా తక్షణం ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు లక్షల రుణాలు మాఫీ చేసి ఇగో మేము గిన్ని వేల కోట్లు గిన్ని లక్షల మందికి మాఫీ చేసామని చెప్పండి. కానీ ఈరోజు మేము ఎవరం కూడా చెప్పలే, నీ రుణమాఫీ అయినాక ఏ పార్టీ కూడా చెప్పలే. కానీ రైతులే స్వచ్ఛందంగా నీకు శవయాత్ర చేసి నీ యొక్క నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకు ప్రజలు రోడ్డు ఎక్కడం జరిగింది. ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి మా మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి తక్షణమే రెండు లక్షల రుణాలు మాఫీ చేయమని డిమాండ్ చేస్తూ మేము కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవే కాదు, నువ్వు రైతులకు ఇస్తాన్న పదిహేను వేల రూపాయల raithu barosa కింద ఇస్తానని కూడా తక్షణం ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు లక్షల రుణాలు మాఫీ చేసి ఇగో మేము గిన్ని వేల కోట్లు గిన్ని లక్షల మందికి మాఫీ చేసామని చెప్పండి. కానీ ఈరోజు మేము ఎవరం కూడా.